ఇక్కడ అన్ని రకాల వసతులతో ఉన్న భవనాలను కూలగొట్టి కొత్తటి కట్టి ఆస్తి సృష్టించినమంటాడు. అక్కడ కూడా ఉన్న భవనాలన్నీ కూలగొట్టి కట్టిండు. ఎక్కడైనా ఉన్నదాన్ని కూలగొట్టి కొత్తది కడుతుందంటే ఉద్దేశం ఏందో మనం అర్థం చేసుకోవాలి.
అవు అవు
అంతెందుకు, నేను కొత్త బండ్లు కొనను, ఖర్చు పెట్టానని చెప్పిన.
అవు
మీకు తెలవాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు.
అబ్బా.
నేను సీఎం అయినాక పది రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చెవిలో చెప్తున్నాడు, సార్ పోయినసారి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్ని విజయవాడలో దాచిపెట్టాను సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని తెద్దాం అనుకున్నాం. ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లునే. అసలు
అది ఇక ఇప్పుడు అందు అసలు కథ ఏమంటున్నాడు అంటే, ఈయన ముఖ్యమంత్రి లేకపోతే ప్రతిపక్ష నాయకుడా, ఒక ఏమన్నా మీ స్థాయికి తగ్గట్టు మాట్లాడండి రేవంత్ రెడ్డి గారు. అబద్ధాలు మాట్లాడితే పుణ్యానికి దొరికిపోతావు ఇవాళ రేపు. నువ్వు మన ఎన్నికల ముందు మాట్లాడేటువంటి భాగవతం మొత్తం ఇవాళ సోషల్ మీడియాలో కనపడుతుందా లేదా? నీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా అంతా నీ సంకలో ఉంటుంది, నీ మీ మీ గురువు గారు చంద్రబాబు సంకలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరు చూపించారు. కానీ సోషల్ మీడియా అంతా చూపిస్తుంది కదా, మాలాంటి ఛానళ్ళు చూపిస్తున్నాయి కదా. సో కాబట్టి మీరు వాస్తవాలు చెప్పండి. ఈయన చెప్పినటువంటి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు ఎక్కడున్నాయి, ఏడ ఉన్నాయి? అసలు నీ చెవులో చెప్పినటువంటి అధికారి ఎవడు? ఆ సన్నాసి, ఆ సన్నాసి ఎవరో బయటకు తీసి చూపి, ఆయన నెంబరు ఆయన ఫోన్ నెంబరు ఇస్తే తెలంగాణ ప్రజలు తెలుసుకుంటారు. నీ చెవులో చెప్పినటువంటి ఆ అధికారి ఎవరు కావాలి సమాజానికి, తెలంగాణ సమాజానికి కావాలి. ఇగో ఈ అధికారి సత్శీలుడు, ఈ సత్యహరిశ్చంద్రుడు ఈయన చెప్పిండు అని చెప్పేసి కావాలి. వాస్తవం ఏంది, ఈయన చెప్పినటువంటి అబద్ధాలు ఏంది, వాస్తవం ఏంది అనేది మీకు చూపిస్తాం మిత్రులారా. ఒక్కసారి ఉందా, ఎక్కడుందా? ఇగో ఇది ఎన్నడు జరిగిన వ్యవహారము, ఎప్పుడు ఇప్పుడు ఈయన చెప్తున్నాడు. ఇదేంది? C M K C R convoy vehicles. C M K C R కొత్త కాన్వాయ్కు ఏపీ బుల్లెట్ ప్రూఫ్. ఏంది ఎన్నడి వార్త? ఈ వార్త అన్నట్టు ఇక్కడ ఒకసారి రేవంత్ రెడ్డి జర చూస్తుంటే కళ్ళు పెద్దగా చేసుకొని చూడు ఇక్కడ. ఇగో ఏంటిది ఇది? జూలై ఇరవై నాలుగు తారీఖు రెండు వేల ఇరవై రెండులో జూలై వాయే ఇరవై నాలుగు తారీఖు మన రెండు వేల ఇరవై రెండు జూలై వాయే, ఇప్పుడు మన ఇరవై మూడు వాయే, సంవత్సరంన్నర దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నర కింద ముచ్చటను తీసుకొచ్చి నువ్వు ఇప్పుడు చెప్తున్నావు అంటే నీ అంత మొజవారు ఇంకెవడన్నా ఉంటాడు తెలంగాణ రాష్ట్రంలో? అబద్ధాలు చెప్తే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు అబద్ధాలు చెప్తే ఎట్లాంటి మీరు? ఇదేమైనా న్యాయమైన? తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టకపోతే ఈ మాట అనగానే అయిపోయి మీ మొత్తం నీ భాగవతం అంతా తెలిసిపోయాయి. నిజంగానే ఉన్నాయా అని గూగుల్లో నాలాంటి వాడు ఒకటి సెర్చ్ చేసినా కానీ మొత్తం భాగవతం అంతా తెలుస్తుంది. మీరు చూడండి, చాలా ఇంగ్లీష్ వెబ్సైట్స్ రాసినాయి, ఇంగ్లీష్ పేపర్లు రాసినాయి, మీరు పోయి గూగుల్కి చేస్తే తెలుస్తుంది మొత్తం. తెలుగు వెబ్సైట్లు అన్నీ రాసినాయి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కరపత్రికమైనటువంటి వెలుగు కూడా రాసింది ఈ వార్తని. మీరు కావాలంటే కొట్టి చూడండి. సో ఇది ఎన్నడే ఇది ఎన్నడు జరిగింది? పోయిన రెండు సంవత్సరాలకు సంవత్సరంన్నర క్రితం జరిగినటువంటి వ్యవహారం ఇది. ఆల్రెడీ ఇప్పుడు ఆయన తిరుగుతున్నది కూడా గల్లనే. ఇప్పుడు ఏంటంటే అసలు ముచ్చట ఏంటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్పారు అంటే, ఈ ఆ విషయాన్ని ఇట్లా ల్యాండ్ క్రూజర్లు ఇరవై ఉన్నాయి అని ఆయన మీద నూకేసి ఇప్పుడు ఆయన ఇరవై కొందామని చూస్తున్నాడు. ఇది అసలు విషయం.
ఏంటంటే కేసీఆర్ మీద అది నూకేసి కేసీఆర్ ఏమి చేయించని చెప్పేసి ఇప్పుడు ఒక ఇరవై తెచ్చుకుందామని చూస్తున్నాడు. ఎందుకంటే ముందే అమరాబాద్ పులి మరి మా మా పులి మామూలు పులి ఇది, అది పాత కార్లలో తిరుగుతందుకు కొంచెం సల్పడం అవుతలేనట్టుంది. అందుకనే కొత్త కార్ల కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాడు. డైరెక్ట్ నీ కొత్త కారు అనుకుంటా కేసీఆర్ ఉన్న ఇంట్లోనే నేను ఉండలేదు, ఆయన తిరిగిన కారు నేను ఎందుకు తిరగాలని చెప్పేసి అట్లా కొత్త కారు కొనుక్కుంటే అయిపోతుంది కదా. ఈ ఈ ముచ్చటంతా ఎందుకు, గీ అబద్ధాలు చెప్పడం ఎందుకు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి? మీరు అవునన్నా కాదన్నా మా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అండి, గుర్తుపెట్టుకోర్రి. మీరు మీ స్థాయిని తగ్గించుకోకూడదు. మీ స్థాయి తగ్గిపోతుందంటే మాకు మేము తగ్గిపోయినట్టు లెక్క. మిమ్మల్ని ఎప్పుడు పైకి లేపాలని చూస్తూ ఉంటాం మేము కిందంగా చెయ్యి పెట్టి. కానీ నువ్వేమో మరి కార్పొరేటర్ స్థాయి లెక్క కింద ఉండే మాట్లాడుతూ ఉన్నావు. ఇంకా జర ముఖ్యమంత్రి అయినటువంటి సోయికి వచ్చి వాస్తవాలు మాట్లాడండి సార్. మీరు ఇట్లా అబద్ధాలు అంటే చెప్తారు. ఇక మనం ఏం చెప్పినా ఆహా ఓహో అని బాకాలు ఊదే ఛానళ్ళు ఉన్నాయి కదా, మనం ఏం మాట్లాడినా ప్రజలకు ఇవే ప్రచారం చేస్తాయి అనుకుంటే వాస్తవాలు చెప్పే ఛానళ్ళు కూడా ఉంటాయి. కాబట్టి అనవసరంగా పోయి బొక్కబోర్ల వడకుర్రి.
వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపు మూడు కోట్ల రూపాయలు అవుద్ది. మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది.
అదే అదే ఇప్పుడు అదే చెప్తున్నాడు, ఒక్కొక్క బండికి మూడు మూడు కోట్లు పెట్టి ఒక ఇరవై ల్యాండ్ క్రూజర్లు కొంటా అని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు తెలంగాణ ప్రజలారా ఎంత ఎన్ని అంటున్నాడు? ఇరవయా?
ఇరవై రెండు.
ఇరవై రెండు. ఇరవై రెండు ఇంటూ మూడు ఎంత అయ్యా? అరవై ఆరు కోట్ల. అరవై ఆరు కోట్లు ఇప్పుడు మళ్ళీ కొత్తవి పెట్టి కొనుక్కొచ్చుకుందాం అనే ప్రయత్నంలో ఉన్నాడు అనమాట. రైతు బంధుకు పైసలేస్తందుకు లేవు కానీ మన ముఖ్యమంత్రి గారి దగ్గర అరవై ఆరు కోట్లు పెట్టి కొత్తవి ఒక ఇరవై కార్లు తెచ్చుకుంటున్నాడంట. కేసీఆర్ ఉన్న కార్లలో నడవడం అలా కూర్చోవడం ఇష్టం లేక కేసీఆర్ కూర్చుందంటే నేను కూర్చుంటున్నా, అమ్మా నేనేంది, నేను అమ్రాబాద్ పులిని, కథ కార్ఖానం కాబట్టి నేను కొత్తవి కొనుక్కోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? మూడు మూడు కోట్లు పెట్టి ఒక్కొక్క ల్యాండ్ క్రూజర్ కొనాలి. మరి ఎట్లరా ఉన్న పలంగా కొంటే గిట్లాంటి వాడు ఓడోడు మాట్లాడతాడు, అరే పసలేమంటారు గివన్ ఎట్ట కొంటున్నారు అబ్బాయి అని మాట్లాడతారు అని ఇప్పుడు ఏం చెప్పిండు, ఇదంతా కేసీఆర్ కోటర్లు వేయాలి, కేసీఆర్ ఏపించని చెప్పాలి, మనం రేపు అయి కొనుక్కొచ్చుకోవాలి. ఈ విధంగా అయిపోయా.
వాస్తవానికి ఎనిమిది అన్నా కానీ ఇరవై రెండు ఎందుకు చెప్పంటే ఏడుగురు అన్నదమ్ములు కదా, మూడు పంచుకున్నారు.
అచ్చా అన్ని మూడు మూడు పంచుకుంటారా? అమ్మ ఈ కథ గిడ ఉందా ఇక తెలియదు మరి మనకు ఆ ముచ్చట. ఇక ఎందుకంటే ఈయననేమో ఈయననేమో ఇన్నిన్ని మాటలు చెప్తాడా, తీరా ఏమన్నాడు మొన్న వాళ్ళ తమ్ముడిది కాన్వాయ్ బయటకు వచ్చిన రోజు, మా తమ్మునికి కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఎవరన్నా పోలీస్ అధికారి ముంగలంగా ఎస్కాట్ పోయినంటే ఉద్యోగం బీకేస్తా అన్నాడు. అనడా లేదా? మీరే చెప్పురి అన్నాడు కదా. ఆ ముచ్చట చెప్పినాకనే వాళ్ళ తమ్ముడు తిరుపతి రెడ్డి వంద సార్లు తిరిగిండు, వాళ్ళ తమ్ముడు కొండరెడ్డి వంద సార్లు తిరిగిండు, వాళ్ళ అన్న కృష్ణారెడ్డి ఇంకొక పది సార్లు తిరిగిండు. ఈ పోలీసు వాళ్ళు వెనకంగా పోయి ఈ పోలీసు వాళ్ళే ఇక కొడంగల్లా ఈడనేమో హైదరాబాద్లోనేమో అన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, తమ్ముళ్ళు పాలమూరులో కొడంగల్లో వాళ్ళు ముఖ్యమంత్రులు. సో కాబట్టి వాళ్ళకు ఆల్రెడీ ఎస్కాట్లు వాహనాలు జోరు తిరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ వీళ్ళతో తిరుగుతుంటే నేనేం తక్కువ చేస్తానని మన బయట అన్న కూడా వాళ్ళ ఆవిడని ఎస్కాట్లో పెట్టి తిప్పుతున్నాడు అనమాట ఈ లెక్కన.
ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్ప పెట్టకుండా కొన్ని దాచిపెట్టిండు కేసీఆర్.
ఇక కొనుక్కొచ్చుకుంటాను చెప్పరు అది అని ఎందుకు కానీ.
మూడోసారి కూడా వస్తాడు, అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంది మాగతులకు అందరికీ ఉండడానికి.
ఇక అదే అదే ఇక ఇక నీకు నీ తమ్మిని కోసం ఇప్పుడు చెప్తారు కదా మా వాళ్ళు, నీకు నీ తమ్మిని కోసం తలా ఏడేడు వంచుకోవడం కోసం ఇరవై ఇంకొకటి మిగులుతుంది, అలా ఆడోకిస్తారేమో మరి అప్పుడు.
దాంట్లో
సో అట్లా ఈ మూ ఇరవై ఏడు తెచ్చుకొని ఇరవై రెండు తెచ్చుకొని పెడుతున్నాం అనమాట. సో మొత్తానికి ఈ విధంగా నడిపిస్తున్నాం. మొత్తానికి ల్యాండ్ క్రూజర్లు కొనే ప్రయత్నంలో మొదలు భాగంగా స్టార్ట్ అయింది మిత్రులారా. చూస్తారు కదా, కేసీఆర్ మీద నూకాలే ఇవి కొనుక్కొచ్చుకోవాలి రేపు. పైసలే లేవు మళ్ళీ మా ఖజాన్లు అంటారు, రాగానే పద్నాలుగు వందల కోట్లు అప్పు చేస్తే మహానుభావ.
జ్యుడిషియల్ ఎంక్వైరీలో వెళ్ళే వివరాలు, రికవరీ, రెవెన్యూ రికవరీ యాక్టులు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవు అవు
అప్పుడే అయిపోలేదు, ఇంకా ముప్పై రోజులే
అప్పుడే ఎడైపోతుంది, ఇంకా చాలా ఉంది.
కాలే, ముందుంది కదా ముసళ్ళ పండుగ.
అవును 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 మేము అదే అనుకుంటున్నాం, ముందుంది ముసాల పండుగ. ఇప్పుడే నువ్వు స్టార్ట్ చేసినావు, ఏంది అది ఈ అప్లికేషన్లని ఇవన్నీ ఇప్పుడే స్టార్ట్ చేసినావు, నీకు కూడా ముందల పోయినే ఉంది ముసాల పండుగ. రేపన్నాడు మా ఆడెక్కలు పొరకలు పట్టుకుంటారు, రేపన్నాడు మా ఆడెక్కలు షీపు ఏమంటారు సాంపి సలితందుకు రెడీ చేసి పెడతారు, చెప్పదండలు రెడీ చేసి పెడతారు, మా ముసలోళ్ళు గుత్పకట్ట తీసుకొని వేస్తారు. ఏం ఏం తొందర పడకు. మన మా రైతులు అయితే ఏకంగా ఏది దొరుకుతుంది, చిడతపద దొరికినాడు ఏమంటారు దీన్ని, ములుకట్ట దొరికినాడు ములుకట్ట, దేని దొరికినాడు కడిమాకు దొరికినాడు కడిమాకుతో దేనితో వేస్తందుకు రెడీగానే ఉన్నారు. ఏం తొందర ఏం లేదు. ముంగల్కోయిందా ఇది ఇప్పుడు?
వచ్చిన దాన్ని అర్ధాంతరంగా ఆగిపోయింది.
అగో
ఇప్పుడు మనకు సైనిక్ స్కూల్ లేదు వంది మాగతులకు అందరికీ ఉండడానికి.
ఏ అవును
ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద. అవి ప్రభుత్వ ఆస్తి తీసుకోకుంటే వెళ్ళిపోతాయి.
అదే అదే దొరికిండు కథ దొరికిండు.
కావాలంటే
ప్రభుత్వ ఆస్తి తీసుకోకపోతే ఏడుకోతాయి అన్నట్టు చూసావా, ఇక అయిపోయా. అంటే ఇప్పుడు ఏంది, ఆల్రెడీ వచ్చిన వెహికల్స్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొనడానికి రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. ఒక్కొక్క దానికి మూడు మూడు కోట్లు పెట్టి లాస్ట్కి అడిగారు మరి అవి ఏం చేస్తారు సార్ అని అక్కడ రిపోర్టర్లు అడిగితే మరి ప్రభుత్వం ఆస్తి ఏం చేసుకున్నాం తీసుకోక అంటున్నాడు. ఇక చూడండి, ఈ వారం పది రోజులు దిగుతాయి కార్లు, దిగుతాయి తప్పకుండా. అమ్మో ఏమాత్రం తక్కువ కాదు రేవంత్ రెడ్డి, ఏమనుకుంటారు?
దాన్ని కూడా పిఆర్ పబ్లిసిటీ చేసుకున్నారు చూడు, నాకు నాకు బండ్లే వద్దని.
అదే అదే నాకు బండ్లు వద్దని ప్రచారం చేసుకోడు, ఇక పాతదో గీతదో దాన్నే రిపేర్లు చేసి పెట్టుకుందాము, దాన్నే చేసుకుందాము, ఏదో నువ్వు చెమటోడ్చి మొత్తం త్యాగం చేసినట్టు. ఏం చెప్పినా నేను పోతుంటే ఏడో ట్రాఫిక్ ఆగొద్దు అన్నాడు. మిత్రులారా ఎన్ని ఎంత ఎన్నిసార్లు ఆపిండు అయితే సాధ్యం అయ్యే పనులు ఏమైనా ఉంటే చెప్పాలి. అనవసరంగా ఏదో అంటారు చూసినావు ఏతలకు పోతే ఏమో అయిందిరా రాములా అని, అట్లనే అవుతుంది చివరికి. చెప్పొద్దు, చెప్తే చేయాలి.
మీరు కూడా తిరగండి, ఇస్తాం అట్లా రౌండ్ కొట్టండి.
ఏయ్ అమ్మా.